రేపు మంగళవారం రోజు ఈ చిన్న మూటని కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. అలానే కాకుండా మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. దీనికి తోడు ఇంకొకటి ఏంటంటేనండి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అని మనకు పురాణ గ్రంథాలు కూడా చెబుతున్నాయి. ఎందుకంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, అలానే కాకుండా చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పొచ్చు. చాలా మందికి కూడా అప్పులు ఉంటూ ఉంటాయి కదా, అప్పుని ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పుల నుంచి బయటపడాలని కూడా చాలా మంది భావించుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. మంగళవారం పూట ఈ చిన్న పరిహారం చేసేసుకోవటం వల్ల మన జీవితంలో ఉండే అప్పు అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా పర్వాలేదు, తీరిపోతుంది. అలానే వచ్చేసి ఏంటంటే మనకు చాలా మంచి శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు తప్పనిసరిగా కలుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. దీనివల్ల మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలానే ఏంటంటే మన జీవితంలో అండి, మనం సంపాదించింది సరిపోకనో లేదో ఏదో ఒక విధంగా ఏంటంటే మనము అప్పు చేస్తూ ఉంటాం. అప్పు చేసి చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అప్పు కట్టుకోలేకపోతూ ఉంటాము, అప్పు తీర్చుకోవాలనుకుంటాము. అలానే వచ్చేసి ఏంటంటే ఏదైనా పరిహారం ఉంటే బాగుండి, పరిహారం చేసుకుని అప్పుని ఎలాగైనా సరే తీర్చేసుకునే వాళ్ళమేమో, కానీ మాకు ఏ పరిహారం కూడా తెలియదని కొంతమంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ పరిహారం మంచిగా పనిచేస్తుంది. ఈ పరిహారం ఏంటంటే మనకు అంటే పురాణ గ్రంథంలో చెప్పబడ్డది, అతి ప్రాచీనమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మనకు అంటే ధనం ఏదో ఒక రూపంలో వస్తుంది, డబ్బు మన చేతికి అందుతుంది, డబ్బు లేదనే బాధ అసలు ఉండదనమాట. లేకపోతే మనం ఏదైనా సరే అమ్మాలనుకుంటాం కదా, వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, భూమి కావచ్చు, అది అమ్ముడు పోవటం, ఆ డబ్బు కూడా మనకు రావటం, ఆ దానితో మనం ఏంటంటే అప్పుని తీర్చుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతాం అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. అలానే ఏంటంటే మంగళవారం మనం తలస్నానం చేసి పరిహారం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఒంటి స్నానం కూడా చేసేసుకుని పరిహారం చేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారికి అత్యంత ఇష్టకరమైన వస్తువులు ఇప్పుడు చెప్పే వస్తువులన్నీ కూడా. కాబట్టి ఏంటంటే మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఈ చిన్న పరిహారం అండి మానవ జీవితాన్ని మారుస్తుంది. మానవుడికి అంటే ఉంటూ ఉంటాయి కదా అప్పులు, అవి తీర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే మంగళవారం అండి అప్పులు ఉండేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు మంగళవారం ఆచరించాలి. అలా ఆచరిస్తేనే ఏంటంటే మన అప్పులు కూడా తీరుతాయి. చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసుంటుంది. కాకపోతే ఏంటంటే మనము వాటిని అంటే పక్కన పెడతాము, అవి అంటే అస్సలు కూడా మనం ఆచరించం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఆచరించుకోండి. మీరు ముఖ్యంగా ఏంటంటే మంగళవారం అండి ఎరుపు రంగు బట్టల్ని అస్సలు ధరించకండి. ఎరుపు అంటే కుజుడికి ఇష్టం, అంటే మంగళవారానికి అధిపతి కుజుడు. అంటే కోపం, అలాగే కాకుండా ద్వేషము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక మన అప్పు మళ్ళీ మళ్ళీ ఏంటంటే మన చేత కుజుడు మళ్ళీ మళ్ళీ మన చేత అప్పు చేస్తూ ఉంటాడు. అంటే కుజుడికి ఎరుపు రంగు బట్టలు అంటే చాలా ఇష్టం అని చెబుతూ ఉంటారు కాబట్టి ఎరుపు రంగు బట్టల్ని ధరించకూడదు. అంటే పరిహారపరంగా వస్త్రాలను వాడుకోవచ్చు, కానీ బట్టల్ని మాత్రం అసలు ధరించకూడదు. ఇంకా దూర ప్రయాణాలకు వెళుతుంటే మాత్రం ఎరుపుని ధరించి మాత్రం వెళ్ళకూడదు. అలా వెళితే మనకు అశుభం జరుగుతుందన్నమాట. అలానే ఇంట్లో ఏంటంటే ఈరోజు టమాటా కూరను అస్సలు వండుకోకూడదండి. అది కూడా ఎరుపు రంగులో ఉంటుంది కదా, అలా అప్పులు ఉండేవాళ్ళు టమాటా కూరను వండకూడదని మనకు పురాణ గ్రంథాలే చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఎర్రపప్పు కావచ్చు, అలానే ఏంటంటే కనుక ఈ యొక్క టమాటాలు కావచ్చు, ఎరుపు రంగు దుస్తువులు కావచ్చు, ఇవి ధరించకూడదు. మంగళవారం ఎట్టి పరిస్థితులు కూడా అప్పు తీసుకోకూడదు. ఇంకా జీవితంలో మనం అప్పు చేస్తూనే ఉంటాము, ఎప్పుడు కూడా అప్పు చేయకుండా ఉండే రోజంటూ ఉండదు. ఇంకా మనం అప్పు చేస్తూనే ఉంటామన్నమాట. కాబట్టి అప్పును అస్సలు కూడా మంగళవారం పూట చెయ్యకండి. ఎవరికైనా సరే అప్పుని ఇవ్వండి, ఎవరికైనా డబ్బుని మీ చేతుల ద్వారా ఇవ్వండి. మళ్ళీ మీరు అంటే ఇచ్చే స్థాయికి వెళ్తూ ఉంటారు. కానీ తీసుకున్నారనుకోండి తీసుకుంటూనే ఉంటారనమాట, ఇంకా జీవితంలో ముందుకు వెళ్ళరు. కాబట్టి ఏంటంటే మంగళవారం అయితే అస్సలు తీసుకోకండి. ఇక తర్వాత ఏంటంటే మనం పరిహారంలోకి వస్తే ఈ విధంగా ఆచరించుకోండి, సరిపోతుంది. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మంచి ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు అనమాట. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు లేకపోతే తెలుపు కూడా తీసుకోవచ్చు, పాతదైనా పర్వాలేదు. మంచిగా నీటుగా ఉండే వస్త్రం తీసేసుకోండి, సరిపోతుందనమాట. ఆ తర్వాత ఏంటంటే మనము అమ్మవారికి ఒక చిన్న దీపం పెట్టుకోవాలి. పెట్టేసిన తర్వాత అందులో చిటికెడంత కుంకుమ, పసుపు పోసేసి, అనంతరం వచ్చేసి ఏంటంటే గుప్పడంత ఉప్పుని పోసేసి ఒక 2 యాలక్కాయలు, 2 లవంగాలు, ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, ఒక నిమ్మకాయని పెట్టండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా అప్పులను తీర్చడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఇవేంటంటే మానవుడి యొక్క అంటే బాధని తీరుస్తాయి. ముఖ్యంగా మనకు అప్పుతో మనం చాలా ఇబ్బంది పడిపోతున్నాం, చాలా సతమతం అయిపోతున్నాం. అలానే కాకుండా అప్పు తీరటం లేదని మనలో అంతా కూడా ఇంకా అప్పు తీర్చుకోవాలి, అప్పు తీర్చుకోవాలని ఉంటుంది కదా, మన మైండ్లో కావచ్చు, మన మనసులో కావచ్చు, అది తొలగిపోతుంది. అలా తొలగిపోయినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనకు మంచి ఆలోచనలు వస్తాయి. అంటే డబ్బు నాలుగు వైపుల నుంచి ఆకర్షించే ఆలోచన కావచ్చు, డబ్బుని ఎలా తెచ్చుకోవాలనే ఆలోచన కావచ్చు. అలానే ఆ భగవంతుడు ఏంటంటే ఏదో ఒక రూపంలో మనకు ఒక ఆలోచన ఇస్తాడనమాట. అంటే ఈ రూపంలో మీకు డబ్బు వస్తుంది, ఈ రూపంలో ఇలా చేసుకుంటే ఇలా మీరు డబ్బు వచ్చే అంటే స్థాయికి ఎదగగలుగుతారు. ఇలా మనకు భగవంతుడు ఏంటంటే దారులు చూపిస్తాడనమాట. ఆ దారుల్లో మనం వెళ్ళటానికి, అలానే కాకుండా ఆ దారుల్లో మనం చక్కగా ప్రయాణిస్తే తప్పనిసరిగా మన అప్పు అనేది తీరిపోతుంది. అలాగే ఏంటంటే ఇలా మీరన్నీ కూడా అంటే ఒక గుప్పెడంత ఉప్పుని పోసాం కదా, అలా పోసిన తర్వాత అందులో 2 యాలకాయలు, 2 లవంగాలు, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, నిమ్మకాయ పెట్టాము. ఇవన్నీ కూడా ఏంటంటే కుజుడికి అంటే ఇష్టమైన వస్తువులు అయినప్పటికీ కూడా ఏంటంటే ఇందులో నిమ్మకాయ కుజుడికి చాలా ఇష్టం అండి. ఈ నిమ్మకాయ కుజుడికి ఇష్టం కాబట్టి ఏంటంటే మనకు మంచి జరిగేలాగా చేస్తాడనమాట కుజుడు. అలానే కాకుండా లవంగాలు, యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు కూడా అమ్మవారికి అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కుంకుమ, పసుపు కూడా మంగళకరమైనది కాబట్టి ఈ వస్తువులన్నీ కూడా పెట్టేసి చిన్న మూటని కట్టి ఆ తర్వాత మనం సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఇలా మూట కట్టేసి అమ్మవారి పటం ముందు సంకల్పం చెప్పుకోండి. అంటే మీ పూజ గదిలో ముందుగానే ఏంటంటే మీరు ఒక చిన్న దీపం పెట్టుకోండి.
ఇలా వీలుంటే దీపం పెట్టుకోండి. లేదండి మాకంత సమయం అయితే ఇంకా దీపాలు కొంతమంది మంగళవారం పెట్టుకోరు, కొంతమంది పెడతారు. కానీ మంగళవారం దీపం పెట్టి పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇలా మన పూజ గదిలో దీపం వెలిగించుకొని ఆ తర్వాత ఏంటంటే ఈ మూటని కట్టి అమ్మవారి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని కాసేపు వదిలేయండి. అంటే ఒక గంట సేపు వదిలేయండి. అలా వదిలేసినప్పుడు ఆ మూట కొంచెం శక్తివంతంగా మారుతుంది. అందులో ఉండే పదార్థాలన్నీ కూడా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తీసేసుకుంటాయి. ఇలా తీసేసుకున్న ఆ మూటని ఏంటంటే కొంచెం సేపు వదిలేసిన తర్వాత అలా మనము ఇంకేంటంటే కనుక ఈ మూటని మనం కట్టాం కదండి, అప్పు అనేది తీరిపోయి డబ్బు ఏదో ఒక మార్గంలో మన దగ్గరికి చేరటానికి ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. అలానే మన సంపదను కూడా పెంచుతుంది. మన సంపాదనను అంటే తరగనివ్వదనమాట. అంటే మనకి ఎంత అప్పున సరేనండి తీర్చే బాధ్యత ఆ తల్లికి ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులతో మనం పరిహారం చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందండి. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతామన్నమాట. అలా మనకి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా మీరు తీసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత ఇంకా ఆ మూటని కట్టి ఇంకా తర్వాత దాన్ని తీసుకోండి. తీసేసుకుని ఏం చేయండి అంటే కనుకనండి, ఏదైనా సరే పారే నీళ్ళు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. మాకు పారే నీళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉండవండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మనకు నార్మల్గా ఏంటంటే ఇలా మర్రి చెట్టు కావచ్చు, ఇలా దేవత వృక్షాల చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి కదండి మనకు నార్మల్గా పక్కన ఇలా ఉంటూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. ఇంకా మనకు చెట్ల దగ్గర గుళ్ళు ఉంటాయి కదా, అలా ఉంటే ఇంకా చాలా మంచిది అనమాట. అలా ఒకవేళ ఉందనుకోండి అలాంటి దగ్గరికి కూడా మీరు వెళ్ళవచ్చు. అలా కూడా వెళ్ళేసి ఏంటంటే అక్కడ ఈ మూటను వదిలేయండి. పారే నీళ్ళు ఉంటేనేమో పారే నీళ్ళల్లో పడేయండి, అంటే వదిలేయండి, అది పారుకుంటూ వెళ్ళిపోతుంది ఆ నీళ్ళల్లో. అలా ఒకవేళ లేదు అలా వెళ్ళలేమనుకునే వారైతే ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా మీకు ఎక్కడైనా దేవతా వృక్షాలు ఉండే చెట్ల దగ్గర ఏంటంటే ఈ మూటను వదిలేసి ఇంకింటికి వచ్చేయండి. ఇంకా మీరు మర్చిపోండి, మేము ఇలా వదిలేసాము ఇలా చేసాము అని ఇంకా ఇతరులతో మీరు పంచుకోకూడదు. మనం చేసుకున్నాం కదా, అది మన మనసుకు తెలుస్తుంటుంది. ఇంకా మనం ఏంటంటే అమ్మవారిపై భారం వేసి చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలు వస్తాయి. వెంటనే అయితే ఫలితం రాదండి. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 24 గంటలు గడిచిపోవాలన్నమాట. అలాంటప్పుడు అంటే 24 గంటలు గడిచిన తర్వాత ఏదో ఒక రూపంలో ఏదో ఒక ఆలోచన తడుతుంది. అలానే కాకుండా మనకు రావాల్సిన ధనం మన చేతికి అందుతుంది. మనం ఒక అంటే 5 లక్షలు అప్పు ఉంటే 5 లక్షలు తీర్చుకునేంత స్థాయికి మనం అంటే వెళ్ళలేకున్నా అందులో సగం అంటే అప్పుని తీర్చుకునేంత స్థాయికి అయితే మనం వెళ్ళగలుగుతామండి. అంత చక్కగా ఫలితాన్ని అయితే మనం పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా మంచి శుభ ఫలితాలు రావాలి, మీ జీవితం మారిపోవాలి, మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలి, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మాకు కావాలి అని భావించుకుంటారు కదా, అలాంటి వాళ్ళు మంగళవారం పూట ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించుకోవటం వల్ల తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. అలానే ఈ వస్తువులన్నీ కూడా అండి మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. నిమ్మకాయ మన ఇంట్లో ఉంటుంది, కుంకుమ, పసుపు, యాలకులు, లవంగాలు, అలానే కాకుండా ఉప్పు అన్నీ మన ఇంట్లో ఉంటాయి. కాబట్టి వీటితో పరిహారం చేస్తే తప్పకుండా అప్పు తీరిపోతుంది. అప్పుల నుంచి మనం బయటపడతాము. అప్పులు ఇచ్చే అంటే స్థాయికి మనం ఎదగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అప్పులు తీర్చుకునే మార్గాలు కూడా మనకు తెలుస్తాయి. దైవానుగ్రహం కలుగుతుంది. ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నీళ్ళల్లో వదిలినప్పుడు ఏమవుతుందంటే కనుక నీళ్లు గంగగా భావిస్తాం. నీళ్లు పవిత్రమైనవి, శుద్ధి అయినవిగా చెబుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ఆ నీటి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. నీరు అంటే నారాయణగా చెప్పబడతాయి కదా. అలా మనమైతే మంచి ఫలితాలను చూడవచ్చు అనమాట. అలానే చెట్ల దగ్గర వదిలినప్పుడు కూడా చెట్లు దేవతా వృక్షాలు, అలానే చెట్లు ప్రకృతికి సంబంధించినవి. చెట్లు అంటే ప్రకృతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా చెట్ల నుంచి మనకు లభిస్తుంది. కాబట్టి ప్రకృతి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇలా ఏదో ఒక రూపంలో అండి డబ్బు అయితే మన చేతికి అందుతుందండి. ఆ యొక్క రూపంలో మనము ధనాన్ని అంటే సంపాదించుకుని అప్పుని తీర్చుకోగలుగుతాము. అంత చక్కగా ఉపయోగపడే పరిహారాలు అనమాట. నమ్మకంతో చెయ్యండి, ఫలితం వస్తుంది, తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే మీరు మంగళవారం పూటని చెయ్యాలి. మిగతా వారాల్లో చేస్తే ఫలితాలు రావా అండి అంటే కనుక రావండి. ఎందుకంటే ఈ పరిహారం అయితే మనకు శాస్త్రంలో మంగళవారమే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మంగళవారమే చెయ్యండి. మంగళవారం పూటనే ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మనకు నార్మల్గా చాలామంది కూడా అప్పుల బాధలు ఉన్నవారు కావచ్చు, అప్పుల కూబిలు కూరుకుపోయి ఉంటారు. చాలామంది కూడా అంటే లక్షల్లో కోట్లలో కొంతమందికి అప్పులు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే చిన్న అప్పైనా సరే వారు బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, మాకు ఇంత అప్పు ఉందా అంత అప్పు ఉందని. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటేనండి మంగళవారం పూటనే ఆచరిస్తారు. ఎంత అప్పున్నా సరేనండి అప్పులు తీరే మార్గాలు అయితే మనకు ఖచ్చితంగా ఆ తల్లి చూపిస్తుంది. ఏదో ఒక రూపంలో మనకు ధైర్యాన్ని ఇస్తుంది, అనుగ్రహాన్ని ఇస్తుంది, మనల్ని ఆదుకుంటుంది, అలానే మన అప్పుని తీరుస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, నమ్మకంతో చెయ్యండి. నమ్మకం లేనప్పుడు ఏంటంటే ఫలితం మనకు అంటే పెద్దగా రాదు, మనం చేసిన అది వేస్ట్ అయిపోతుంది. ఇంత కష్టపడి పరిహారం చేసుకుంటే మనం నమ్మకంతో చేసుకుంటేనే కదా ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా నమ్మకంతో ప్రయత్నించండి, తిరుగుండదు.